Panyam M L A Y S R Congress party Nandyal జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కల్లూరు అర్బన్ ముప్పై ఐదో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎన్నికల్లో జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని ప్రచారంలో ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ సాపూరి మాధురి, కార్పొరేటర్లు శ్వేతారెడ్డి, సానా శ్రీనివాసులు, వైసీపీ నాయకులు సాపూరి వీరయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదో వార్డులో మా కార్పొరేటర్ మాధురి, మా కార్పొరేటర్ నరసింహులు, సానసీను కూడా వచ్చింది, సాన సానసీను,
గాజుల శ్వేతారెడ్డి శ్వేతారెడ్డి.
శ్వేతారెడ్డి, ఇంకా వీరయ్య, కృష్ణమూర్తి, మా కోఆపరేషన్ మెంబర్ కృష్ణమూర్తి, భాస్కరు, కార్యకర్తలు సుభాను, కాశన్న, వీళ్ళందరూ ఇంకా మొత్తం అందరితో కలిసి ఈరోజు తిరగడం జరుగుతుంది. ఇంటింటికి ప్రచారం, ప్రజలు కూడా మంచి మాకు రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు. కొద్దిగా డ్రైనేజ్ క్లీన్ అనేది ఒకటి, ఆల్మోస్ట్ ఆల్ అన్ని సిమెంట్ రోడ్లు వేసినాం. ఇక్కడ సిమెంట్ రోడ్లను గురించి ఏమి ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా వాటర్ డ్రైనేజ్ కొద్దిగా ప్రాబ్లం ఉంది. మెయిన్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయిపోయింది కాబట్టి అది కూడా పని మొదలు పెట్టాం. ఆల్రెడీ కొద్దిగా పని మొదలు పెట్టడం, మొత్తం మెటీరియల్ అంతా పని మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంకా డ్రింకింగ్ వాటర్ అంత ప్రాబ్లం వచ్చింది. ఇంకా ఈరోజు అంతా ఈవినింగ్ అంతా సెటరేట్ అయిపోతుంది. ఇంకా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఇళ్ళ కాడికి పోతే పింఛన్ అడగడం జరుగుతుంది. సార్ ఏం సార్ మాకు ఇంకా పింఛన్ రాలేదని అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ పెట్టి వాళ్ళే పిటిషన్ పెట్టి వాలంటీర్లు పంచకుండా చేసినారమ్మా, మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పడం జరిగింది. ఇంకా మాకు ఒకటే ధైర్యం, జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలే ప్రజలందరూ కూడా మెచ్చి మాకు ఓట్లు వేస్తారనే ధైర్యం మాకుంది. ఇంకా మేము మా నాయకుడు చెప్పేది ప్రతి ఒక్కటి కూడా ఏది చెప్తాడో ప్రజల ముందర అవన్నీ చేసే మనస్తత్వం కలిగిన నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా ఏం చెప్తే అవన్నీ చేయడం జరిగింది. మనం ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా నూటికి తొంభై ఐదు శాతం పూర్తి చేసిన ఘనత కూడా మాదే. తెలుగుదేశం మాదిరి మేనిఫెస్టో ఎలక్షన్లు అయిపోతానే దాన్ని పక్కన పెట్టి ఎలా మూలలు వానే పరిస్థితి కాదు. మా ముఖ్యమంత్రి మొదటి నుంచి కూడా చెప్పడం ఒకటే, మనం మన మేనిఫెస్టోను ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్గా మనం చూసుకోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ పద్ధతి ప్రకారమే మొత్తం కూడా అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది కాబట్టి ప్రజలు కూడా వచ్చిన వాళ్ళ సంక్షేమ పథకాలన్నీ గురించి మాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాకు ఒకటే ధైర్యం, మా నాయకుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తానే ధైర్యం మాకు అందరికీ ఉంది. మేము తెలుగుదేశంలో మాదిరి అబద్ధాలు చెప్పే మనసు కాదు.
దివంగత నేత రాజశేఖర రెడ్డి చేసిన ప్రాజెక్టులను గురించి చంద్రబాబు నాయుడు నేను చేసినాను, నేను నీళ్ళు ఇచ్చాను అంటే చాలా ఆస్పదంగా ఉంది. గోరుకల్లు రిజర్వాయర్లు శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది. డబ్బులు శాంక్షన్ చేసింది కూడా దివంగత నేతనే. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ టైంలోనే. చంద్రబాబు నాయుడు కేవలం ఖర్చు పెట్టింది నూట పదహైదు కోట్లు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఈ మన గాలేరు నగరికి మనము స్టో వాయు ఇవన్నీ కూడా స్టో ఈ వాకిన్లు ఇవన్నీ కూడా మొత్తం అవన్నీ కూడా ఈ సెట్టర్స్ అన్నీ కూడా బిగించడం జరిగింది. మొత్తం దాంతోనే పదకొండు టీఎంసీ నీళ్ళు కూడా పెట్టడం జరిగింది. వర్షాలు లేకపోయినా కూడా పాణ్యం మండలము, బనగానపల్లె మండలము, ఇంకా వేరే ఏదైతే ఎస్ఆర్బిసి కింద ఆధారపడిన వాళ్ళందరూ కూడా పంటలు పండించుకోవడానికి పూర్తి ఆస్కారం ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, మీకు మంచి వర్షాలు పడి మనం అందరం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి. వర్షాలు వద్దు. ఈ సంవత్సరం చూసాం చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఊళ్ళు తిరిగితే వానలు కూడా పడలేదు. మళ్ళీ అటువంటి పరిస్థితి కావాలన్నా తెలుసుకోమని వాళ్ళని అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మాకు ఓటేస్తే మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి దేవుడు ప్రకృతి కరుణించే పరిస్థితి. మీరు పొరపాటున గిన చేస్తే చంద్రబాబు నాయునికి వానదేవుడు కానీ ప్రకృతి కానీ కరుణించే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఆలోచించుకొని. చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమి, ముసలోళ్లకు వీళ్ళకందరూ కూడా పింఛన్లు. ఆయన ఒక షాడిస్టు. రోజు ఒకటో తేదీ వాళ్ళ ఇంట్లోకి పోయి పింఛన్ ఇస్తుంటే అది సహించుకోలేని పరిస్థితులు ఉన్నాడు. వాళ్ళని ఎట్లా కనీసం ఎట్లా ఆయన అధికారంలోకి వచ్చేది లేదు, పెట్టేది లేదు. ఈ రెండు సంవత్సరాలే నన్ను నా స్ట్రాటజం చూపించాలనే ఉద్దేశంతోనే మీరు ఆ వాలంటీర్లు పంచకూడదనే ఉద్దేశంతోనే ఎలక్షన్ కమిషన్కి చెప్పి వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి నిలబెట్టడం జరిగింది. మీరు సచివాలయాల దగ్గర కోరు అంటే పాపం వికలాంగులు ముసలోళ్ళు ఎట్లా పోతారో ఒకసారి ఆలోచించాల్సి ఉంది. మనమే ఇంటింటికి ఒకటో తేదీ ఇవ్వడం జరిగింది. ఆ ఒకటో తేదీ వాలంటీర్లు మీరు ఎక్కడ కనపడితే అక్కడ ప్రచారంలో కంటే సస్పెండ్ చేస్తున్నారు. ఎవరు వాలంటీర్లు కూడా రావడం లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు వా వాలంటీర్గా రిజైన్ చేస్తున్నారు తప్ప వాలంటీర్ గుండి మాత్రం ఎవరమ్మడి తిరగడం లేదు. అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా ఎలక్షన్ కమిషన్ మా రిక్వెస్ట్ ఒకటే, ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేయమని. మొత్తం ఒకవేళ మీకు డౌట్ ఉంటే వాళ్ళు ఏదైనా క్యాన్వాస్ చేశారనుకుంటే వాళ్ళమ్మడి ఒక సచివాలయం సిబ్బందిని ఎమ్మడి పెట్టి పంచేటట్టు చేయమని కోరడం జరుగుతుంది.
Yeah.